Hello అండి, welcome back to Sana Textiles. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ న్యూ స్టాక్, న్యూ మోడల్ అనమాట. మన షాప్లో కొత్త స్టాక్. ఏంటి స్పెషల్ అంటే ఇవన్నీ ఆల్ఫైన్ అనమాట. ఆల్ఫైన్ క్లాత్ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఆల్ఫైన్ హెవీ క్వాలిటీలో ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చినవి. ఇవన్నీ ఆల్ఫైన్ క్లాత్ అంటారు కదా, అవి. క్వాలిటీ అయితే హెవీ క్వాలిటీ ఉంటుంది మీకు. అన్నీ సింగిల్ ప్యాకింగ్ వస్తాయి. ఇంకా రెగ్యులర్ ఉంటాయన్నమాట ఇవి. మనకి కలర్ చార్ట్ కూడా ఇంకా చాలా రాబోతున్నాయి, అన్నీ మనకి రెడీ అవుతున్నాయి అనమాట. ఆల్ఫైన్ క్లాత్ అంటారు కదా, అది హెవీ క్వాలిటీ, ఫుల్ హెవీ క్వాలిటీలోనే వస్తుంది. అన్ని ఎంబ్రాయిడింగ్ వర్క్ చూస్తున్నారు కదా, ఇలాగా. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. మనకి రెగ్యులర్గా అయితే ఉంటాయన్నమాట స్టాక్. ఇప్పుడు ఆల్ఫైన్ క్లాత్ చాలామంది అడుగుతున్నారు, అందుకని మనం ప్రిపేర్ చేస్తున్నాం అంట ఆల్ఫైన్. మీకు ఈ బడ్జెట్లో మీకు ఈ క్వాలిటీ ఇంకా బెస్ట్ క్వాలిటీనే ప్రొవైడ్ చేస్తున్నాం మేమైతే. చాలా బాగుంటుంది క్లాత్, హెవీ క్వాలిటీలో. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఇవన్నీ చూస్తున్నారు, ఇవన్నీ అవే ఇంకా రాబోతున్నాయి, రెగ్యులర్ ఉంటాయన్నమాట. ఆర్డర్ చేసుకోండి. Thank you so much for Sana Textiles.